ఒంగోలు నగరంలోని డ్రైనేజీ వ్యవస్థను ప్రక్షాళన చేసేందుకు కృషి చేస్తున్నామని కమిషనర్ వెంకటేశ్వరరావు అన్నారు. ఒంగోలు పంతొమ్మిదవ డివిజన్లో భారీ డ్రైన్లలోని పూడికతీత పనులను స్వయంగా పరిశీలించి సిబ్బందికి పలు సూచనలు చేశారు. వేసవి కాలంలో వచ్చే వర్షాకాలం నాటికి పూడికతీత పనులు పూర్తి చేస్తామని కమిషనర్ అన్నారు. మురుగునీరు ఆగిపోకుండా నీటి సరఫరా సాఫీగా వెళ్లేందుకు కాలువలను పక్కాగా శుభ్రపరుస్తున్నట్టు తెలిపారు. దీంతో పాటు వేసవి కాలంలో మంచినీటి ఎద్దడి లేకుండా సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులు రెండింటినీ సాగర్ వాటర్తో నింపుతామని శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు సూచన మేరకు అర్ధరాత్రి కాకుండా ఉదయాన్నే ఇచ్చే విధంగా సిబ్బందికి పురమాయిస్తున్నామని తెలిపారు. రోడ్ల మీద ఆక్రమణదారులు తమకు సహకరించాలని కోరారు. స్వచ్ఛందంగా రోడ్డు ఆక్రమణను తొలగించాలని విజ్ఞప్తి చేశారు. M E N Chandraiah, T P O Baburao, D E Aisaiah, division అధ్యక్షుడు ఇందుర్తి మారుతీరావు తదితరులు పాల్గొన్నారు.
కానీ ఎవరు పట్టించుకునే లేరు మాస్కులు ఇలాంటివి.
మన ఒంగోలు నగరపాలక సంస్థ పరిధిలో మరి సమ్మర్ వచ్చేసింది కాబట్టి రాబోయే వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఈ మేజర్ డ్రైన్స్ అంతా కూడా డీసిల్టేషన్ కార్యక్రమాన్ని ఈరోజు స్టార్ట్ చేశాము. ఎందుకంటే పట్టణంలో చాలా చోట్ల మరి ఈ డ్రైనేజ్ డీసిల్టేషన్ గతంలో ఎంక్రోచ్మెంట్స్ ఉండటం, సరిగా తీయకపోవడం వల్ల చాలా చోట్ల అడుగున్నర రెండు అడుగుల వాటర్ రోడ్లపైన ఉండడం గమనించాము. ఈసారి వర్షాకాలానికి అలాంటి పరిస్థితి ఉండకుండా డ్రైన్స్ అన్నీ కూడా క్వాలిటీతో డీసిల్టేషన్ చేయించి మరి ఎక్కడ కూడా ఈ సైడ్ బర్మ్స్ అన్ని తొలగించి రోడ్లలోని వాటర్ మళ్ళీ కాలువలేకపోయేటట్టుగా చేసి ఎక్కడ కూడా పట్టణంలో ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా వాటర్ స్టాగ్నేషన్ లేకుండా మా ఇంజనీర్స్ అంతా కూడా ప్లాన్ చేసుకొని దాని ప్రకారం ఈరోజు వర్క్ స్టార్ట్ అయింది. సో పట్టణంలో అన్ని ప్రాంతాల్లో కూడా ఈ డీసిల్టేషన్ కార్యక్రమం జరుగుతుంది. కొన్ని చోట్ల ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి షాపుల ముందు, అలాంటి వాళ్ళు కూడా మాకు సహకరిస్తే మన వర్షాకాలంలో ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బంది లేకుండా మేము చర్యలు తీసుకోగలమని మేము సత్య మీడియా ద్వారా తెలియజేస్తున్నాము. అట్లాగే చాలా చోట్ల ఈ గ్రీనరీ బ్యూటిఫికేషన్ కూడా వర్క్ స్టార్ట్ అయింది. ఒకవైపున సుందరీకరణ, మరొక వైపున గ్రీనరీ, ఇవన్నీ కూడా గౌరవ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారి యొక్క సూచనల మేరకు, అట్లాగే మా నగరపాలక సంస్థ మేయర్ గారు, మా కార్పొరేటర్స్ అంతా కూడా కౌన్సిల్ తీర్మానం ద్వారా చాలా పనులకు మేము టెండర్లు పిలిచాము. వాటిని దృష్టిలో పెట్టుకొని అన్ని పనులు కూడా వేగంగా మనకు వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకొని చేయాల్సినవన్నీ కూడా మేము వేగంగా కంప్లీట్ చేస్తాము.